గారు, మీరు కేసీఆర్ తో కలిశారనే వార్తలు ప్రచారం జరుగుతుంది, దానిపై మీ స్పందన ఏంటంటే?
అవి పూర్తిగా అవాస్తవమైన వార్తలండి. నేను కేటీఆర్ గారిని ఎప్పుడు కలవలేదు, అసలు కనీసం చూడని కూడా చూడలేదు. ఏ వార్తాపత్రికలు అయితే రాసాయో దాని మీద నేను యాక్షన్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవిడెంట్ గా ఉంటే మీరు వార్తలు ప్రచురించాలి తప్పితే ఇలా ఎవిడెంట్ గా లేని వార్తల్ని ప్రచురించడం అనేది చాలా తప్పుడు సంకేతంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేను కేటీఆర్ గారిని ఎప్పుడు అసలు కలవను కూడా కలవలేదు. అందులో నేను ఆంధ్రప్రదేశ్ అమ్మాయిని, అది తెలంగాణ, అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించిన అమ్మాయిని నేను. అది అసలు మాకు తెలంగాణకు సంబంధించిన రాజకీయాలతో అసలు సంబంధం లేదు. కేటీఆర్ గారిని నేను ఎప్పుడు కలవను కూడా కలవలేదు. ఎందుకు ఇలాంటి వార్తలు ప్రచురిస్తున్నారో, ఎందుకు ఇలాగ నా మీద లేనిపోని అభాండాలు వేస్తున్నారు, ఎందుకు మాధురినే టార్గెట్ చేస్తున్నారు అనేది నాకు అసలు అర్థం కాని $1 మిలియన్ క్వశ్చన్ గా మిగిలిపోయింది. అసలు దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. కేటీఆర్ గారు కూడా స్పందించి దీని మీద యాక్షన్ తీసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను.
మీరు తెలంగాణలో వ్యాపారాన్ని విస్తరిస్తున్నారన్న నేపథ్యంలో ఈ వార్తలు ఎవరు ప్రచారం చేస్తున్నారు అని మీరు భావిస్తున్నారు?
అదే నాకు అర్థం కావట్లేదు. దీనికి కట్టుకట్టు నాకైతే ఇది తెలంగాణ వాళ్ళు ప్రచారం చేశారన్న దానికంటే ఆంధ్ర వాళ్ళే నా మీద ప్రచారం చేస్తున్నారేమో అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్యన మొన్న ఒక వీడియో పెట్టి, డాన్స్ వీడియో పెట్టి మాధురి అని చెప్పి ప్రచారం చేశారు జనసేన టీడీపీ వాళ్ళు. సో ఇది కూడా వాళ్ళ రాజకీయ కుట్రలో భాగంగానే నేనైతే భావిస్తున్నాను.
అంటే మీరు తెలంగాణలో వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నారు కాబట్టి మిమ్మల్ని విభేదాలు సృష్టించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఈ ప్రచారం చేస్తున్నారు భావిస్తున్నారు.
యా, 100% అయి ఉంటుంది. మేము తెలంగాణలో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి సో తెలంగాణలో కూడా ఇలాంటి విభేదాలు పెట్టించి మమ్మల్ని దెబ్బతీయాలన్న ఆలోచన కుట్రలో భాగంగా అనిపిస్తుంది. మాకు తెలంగాణ రాజకీయాలు సంబంధం లేదు. మాకు కేటీఆర్ గారు ఎంతో రేవంత్ రెడ్డి గారు కూడా అంతే, మాకు ఇద్దరు సమానులే. రాజకీయంగా మాకు అక్కడ సంబంధం లేదు. మేము రేపు పొద్దున్న మీ షాప్ ఓపెనింగ్ పిలిచినా సరే మేము కేటీఆర్ గారికి పిలుస్తాం, రేవంత్ రెడ్డి గారికి పిలుస్తాం. ఇందులో రాజకీయ సంబంధాలు అయితే అస్సలు లేవు. వాళ్ళిద్దరూ మాకు అభిమానులే.